హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ప్లెయిన్ blouse స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇది కటింగ్ వీడియో మొన్న ఆల్రెడీ పోస్ట్ చేశాను అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేసేద్దాం. చూస్తున్నారు కదా, షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని 2 ఇంచుల వెడల్పు 3 ఇంచుల పొడవుతో మెయిన్ డాట్ వేసేసాను చూడండి. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి పెట్టేసుకుంటాను నేనైతే. ఇప్పుడు వచ్చేసి ఉక్సు సైడ్ వచ్చేసి మిడిల్లో వేయాలన్నమాట. ఉక్సు పట్టి ఉంటుంది కదా, మిడిల్లోకి మర్చేసుకొని పాదమందం ఖర్చుతో ఒక 2.5 ఇంచెస్ పొడవు వేసాను అనమాట. ఈ విధంగా మనకు అర్థమైపోతుంది ఎంత పొడవు వేయాలి అని చెప్పేసి. డాట్కి డాట్కి గ్యాప్ అనేది సేమ్ ఉండేటట్టుగా చూసుకొని వేయాలి. ఇప్పుడు మెయిన్ డాట్ని పట్టి లాగేస్తే మనకు ఆమ్ రౌండ్ సైడ్ డాట్ ఇలా లెగిసినట్టుగా క్లాత్ వస్తుంది కదా, అక్కడ పట్టేసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టీకి కాజా పట్టి సారీ మెయిన్ డాట్కి ఎంత గ్యాప్ ఉందో అంతే గ్యాప్ ఉండేటట్టు ఈ మూడో డాట్ కూడా లాగేసేయాలన్నమాట. ఈ విధంగా 3 డాట్స్ వేసేస్తే చూడండి మనకు డాట్స్ అయితే రెడీ అయిపోయి, మనం ఎలాంటి టేప్ ప్రతిదానికి టేప్ పట్టుకొని చూడాల్సిన అవసరం లేదనమాట. ఇలా షేప్ అనేది ఇలా రావాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను రెండు సైడ్లు డాట్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ బెల్ట్ వేసేస్తే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ 2 లేయర్స్ కట్ చేసి పెట్టాను. ఇది ప్లెయిన్ blouse కదా, 2 లేయర్స్ వేస్తున్నాను. ఉంటే ఇంకొక లేయర్ కూడా వేయచ్చు, కానీ నాకు ఇక్కడ 2 లేయర్స్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, క్రింద ఒక క్రాస్ బెల్ట్, పైన ఒక క్రాస్ బెల్ట్, మిడిల్లో ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని స్టార్టింగ్లో మనకు ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం క్రాస్ బెల్ట్ పైకి పెట్టాలన్నమాట. ఒక పావించి పెట్టేసుకొని పాదమందం ఖచ్చితంగా ఇలా రఫ్ ఇచ్చేసేసి ఈ మూడింటిని సమానంగా పెట్టేసుకోవాలి. కింద క్రాస్ బెల్ట్, మిడిల్లో ఫ్రంట్ పార్ట్, పైన క్రాస్ బెల్ట్. అలాగే ఈ డాట్ దగ్గరకు వచ్చేసరికి డాట్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. మొత్తం స్టిచ్చింగ్లోకి వెళ్ళకూడదు. ఇలా చివరి వరకు కుట్టు వేసేయాలి. ఇప్పుడు ఒక సైడ్ వేసాను కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా వేస్తాను చూడండి. ఫస్ట్ ఒక పైన ఒక క్రాస్ బెల్ట్, కింద ఒక క్రాస్ బెల్ట్, మిడిల్లో ఫ్రంట్ పార్ట్. ఆ ఫ్రంట్ పార్ట్ కంటే 2 క్రాస్ బెల్ట్లు ఒక పావించు పైకి ఉండేటట్టు చూసుకోండి. మనం ఉల్టా చేసినప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ డాట్ కూడా ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి, కుట్లల్లో పడకూడదు అనమాట మెయిన్ డాట్ అనేది, అందుకని ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇలా పాదమందం ఖర్చుతో చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేయాలండి. కింది వైపున నేను చెక్ చేస్తున్నాను అనమాట, ఏమైనా ఎక్స్ట్రాలు ఉన్నాయా ఏంటని చూసేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న వరకు తీసేసుకోవాలి. అలాగే ఇప్పుడు సైజ్ ప్రకారం ఉక్స్ పట్టి కాజాపట్టి రావాలి కదా, సైజ్ పట్టి అంటే సైజ్ బ్లౌజ్కున్న ఉక్స్ పట్టి తీసుకొని మనం ఎక్కడి వరకు క్రాస్ బెల్ట్లోకి స్టిచ్ వేయాలనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత చూడండి, నాకు కింద కొంచెం క్రాస్ ఉంటే తీసేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా నీట్గా తీసేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేసుకుని ఈ రెండు క్రాస్ బెల్ట్ల మిడిల్లో పెట్టేసి చివరిన ఒక స్టిచ్ వేయాలి. ఆ క్రాస్ బెల్ట్లో ఉన్న ఫ్రంట్ పార్ట్ పైన స్టిచ్ అస్సలు పడకూడదు అనమాట. ఓన్లీ క్రాస్ బెల్ట్ క్లాత్కి మాత్రమే స్టిచ్ పడాలి. ఈ విధంగా రెండింటికి కూడా సేమ్ అలానే కుట్టు వేస్తున్నాను చూడండి. ఒకటి అయిపోయింది కదా, ఇంకొకటి కూడా సేమ్ అలానే ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి.
దీంట్లో కూడా ఫ్రంట్ పార్ట్ అంతా లోపల పెట్టేసి క్రాస్ బెల్ట్ అనేది ఉల్టా తీసి పాదమందం ఖర్చుతో స్టిచ్ వేయాలండి. ఇది వచ్చేసి ఇంకా నేను ఒకటి తర్వాత ఒకటి ఇలాగే పెట్టి కుడుతూ ఉంటాను అనమాట. చూడండి, ఇలా నీట్గా కుట్టు వేసేసిన తర్వాత ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఓపెన్ చేసేసుకుని ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది.
ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేయాలండి. చూడండి, ఇక్కడ మనము లెఫ్ట్ సైడ్ ఉక్స్ పట్టి ఉందా రైట్ సైడ్ ఉక్స్ పట్టి ఉందా కాజా అంటే కొంతమంది ఏరియాని బట్టి వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నేనైతే లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి, రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి అయితే కుట్టాల్సిందనమాట ఈ బ్లౌజ్కి. చూడండి, రెండు సమానంగా వచ్చాయా లేదా అని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇంకా మనకు నెక్ దగ్గర వచ్చి ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని రెండుగా కట్ చేసుకొని ఒకటి మనం కాజా పట్టి కొంచెం వెడల్పు ఎక్కువ ఉండాలి, ఉక్స్ పట్టికి అనేది తక్కువగా ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం మీకు లైటింగ్ తక్కువగా రావచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. చూడండి, కాజాపట్టి వచ్చేసి కింది నుంచి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కింది నుంచి పెట్టేసి వేసాను. ఉక్స్ పట్టి వచ్చేసి తీసుకున్న 2 ఇంచెస్ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసేసి పైనుంచి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పైనుంచి పెట్టి స్టిచ్ వేసుకుంటూ రావాలి నీట్గా. మిడిల్లో చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఫిట్టింగ్ బాగుంటుంది, పట్టినట్టుగా కాకుండా ఫ్రీగా వస్తుందన్నమాట. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు రెండు ముక్కలు అతికేసేసాం కదా, పైనుంచి లోడింగ్ స్టిచ్ వేయాలి ఈ విధంగా ఇలా. ఇప్పుడు ఇంకొక సైడ్ సేమ్ అలానే వేసేయాలన్నమాట. ఇది మొత్తం కుట్టేస్తున్నాను చూడండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఉక్స్ పట్టి మొత్తం లోపలికి ఫోల్డింగ్ ఇచ్చేసి ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఇలా ఇక్కడ నాకు స్టిచ్ పడలేదు, నేను మళ్ళీ వేస్తున్నాను, ఎడ్జ్కి పడిపోయిందనమాట. ఇది ఉక్స్ పట్టి అనేది రెడీ అయింది. నెక్స్ట్ వచ్చేసి కాజాపట్టి. కాజాపట్టి పై వైపున ఈ విధంగా స్టిచ్ వేయాలి, లోడింగ్ స్టిచ్ అనమాట. ఆల్రెడీ అతికాను కదా నేను. పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసి ఎక్స్ట్రా అంతా లోపలికి మర్చి చేసేసుకొని ఫస్ట్ ఒక చిన్న ఫోల్డింగ్ ఇచ్చి ఫస్ట్ ఒక స్టిచ్ వేయాలి. తర్వాత దీన్ని తీసుకొచ్చి మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ ఇవ్వాలన్నమాట. ఈ కాజా పట్టి అనేది మనకి ఎక్స్ట్రాగా వస్తుంది, వెడల్పు ఎక్కువగా తీసుకుంటాం కదా. చూడండి, ఇంకొక ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా స్టిచ్ వేయాలి ఇలా. తర్వాత మిడిల్లో ఇంకొక స్టిచ్ వేసి ఈ రెండు లైన్స్ మధ్యలో మనం కాజాలు అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక పట్టి కాజా పట్టి వేయడం అయిపోయింది, రెండు సమానంగా వచ్చేసాయి, మనకేమి ఎక్స్ట్రా లేదు. ఇక్కడ వేసిన క్లాత్ ఎక్కువగా ఉంది, అది తీసేసాను, కింద దారాలు కట్ చేసేసాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని హాఫ్ ఇంచ్ వెడల్పు ఫోల్డింగ్ మీద పెట్టేసి పొడవు వచ్చేసి ఒక 3.5 ఇంచుల పొడవు వేసానండి ఈ సైజ్కి. సేమ్ ఇంకొక సైడ్ కూడా డాట్ వేసేస్తున్నాను.
తర్వాత వచ్చేసి వీప్ పట్టి. వీప్ పట్టికి నాకు క్లాత్ అనేది తక్కువగా మిగిలింది కాబట్టి ఉన్న క్లాత్లోనే ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, నీట్గా ఇలా కట్ చేసేసుకొని ఇలా మనం ఏదైనా క్లాత్ జాయింట్ పడ్డప్పుడు పైన లోడింగ్ స్టిచ్ వేయాలండి. స్టిఫ్గా ఉంటుంది, మనకి ఏదైనా స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మొత్తం ముక్కలన్నీ జాయింట్ చేస్తున్నాను వీపు అతుక్కోవడానికి అనమాట, పట్టి అతుక్కోవడానికి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేయాలి. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, వీపు పట్టికి అయితే వేసేస్తున్నాను నేను ఇక్కడ. పాదమందం ఖర్చుతో ఫస్ట్ ఒక స్టిచ్ వేయాలి మనము. ఇక్కడ నేను టక్స్ పెట్టట్లేదు, ప్రతి వీడియోలో టక్స్ పెట్టండి బ్యాక్ డాట్ దగ్గర అని చెప్తూ ఉంటాను కదా. నేను ఇన్ని ముక్కలు అతికేసాను కాబట్టి ఏం పట్టినట్టుగా ఉండదండి ఇది. కాబట్టి నేనేమి ఇక్కడ టక్స్ అయితే పెట్టట్లేదు, అంటే ఫిల్ట్ అయితే పెట్టట్లేదు అనమాట. పైనుంచి ఇంకొక లోడింగ్ స్టిచ్ వేస్తున్నాను చూడండి ఇక్కడ నీట్గా ఈ విధంగా. ఇప్పుడు ఈ క్లాత్ని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ ఇచ్చుకోవాలి, సమానంగా, మొత్తం సమానంగా ఉండేటట్టుగా ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకు పట్టీ అనేది, మనకి ఇప్పుడు వేసిన పట్టీ అనేది ఒకటే లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు మీరు దీన్ని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేను స్టిచ్ వేస్తాను మిడిల్లో, తర్వాత చేతి పని చేసిన తర్వాత ఆ స్టిచ్ అనేది తీసేస్తాను అనమాట. ఇలా ఒక స్టిచ్ వేసేస్తే హెమ్మింగ్ చేతి పని చేసేసి మనం తీసేయచ్చు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్. ప్లెయిన్ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. మనకు లైనింగ్ బ్లౌజ్ కంటే ప్లెయిన్ బ్లౌజ్ తొందరగా అవుతుంది. కాకపోతే ఏంటంటే లైనింగ్ బ్లౌజ్ కొంచెం అన్ని జాయింట్లు వేసుకోవడానికి టైం పడుతుంది. చూడండి, షోల్డర్ జాయింటింగ్ ఇచ్చాను, నెక్ వైపు స్లోప్ ఇస్తూ ఇంకొక కుట్టు కూడా వేస్తున్నాను చూడండి. డబుల్ స్టిచ్ చేయాలి షోల్డర్ పైన ఈ విధంగా. ఇంకొక సైడ్ కూడా వేస్తున్నాను చూడండి ఇక్కడ ఇలా. ఇప్పుడు వచ్చేసి నెక్ క్లాత్ అనేది వేసేయాలండి. షోల్డర్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే నీట్గా కట్ చేసేసుకొని చూడండి, నేనైతే నెక్ కోసం క్రాస్ ముక్కలు తీసేసుకొని జాయింట్ చేసి పెట్టాను అనమాట ముందే. చూడండి ఇక్కడ నాకు కస్టమర్ వచ్చేసి డిస్టర్బెన్స్ అయింది, అక్కడ కొంచెం కట్ అయింది. మనం ఎక్కడ మీ చేతి వాటం లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా నెక్ పట్టి వేసుకుంటూ రావాలి పాదం మందం ఖర్చుతో నీట్గా చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలి మొత్తం కూడా. లాగకూడదు, నెక్ లాగకూడదు, పై క్లాత్ లాగకూడదండి. నీట్గా వేసేయాలి స్టిచ్ అనేది. ఇలా వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసి టక్స్ ఇచ్చుకోవాలి. ఈ రౌండ్స్ తిరిగే దగ్గర చిన్న చిన్న ఇలా కచ్చకాలు అనేది ఇచ్చేసుకుంటే మనకి కుట్టు వేసేటప్పుడు రౌండ్ బాగా తిరుగుతుంది, అలాగే హెమ్మింగ్ కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మీకు లైటింగ్ అటు ఇటు అవుతుందని నేను గమనించుకోలేదు, ఫోన్ అలా అవుతుందన్నమాట. చూడండి ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం ఫోల్డింగ్ ఇచ్చేస్తున్నాను చూడండి. మనం కుట్టు వేసిన దానిపై నుంచి ఈ నెక్ పట్టి క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసేసుకొని స్టిఫ్గా ఉండేటట్టు వేయాలన్నమాట. ఈ కుట్టు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే మొత్తం నెక్కు పట్టి అంతా ఒకటే లెంతీగా వచ్చేటట్టు చూడాలి. ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా వస్తే హెమ్మింగ్ చేసినప్పుడు కూడా నీట్గా ఉండదన్నమాట. ఇలా మొత్తం స్టిచ్ వేసుకుంటూ రావాలి, నీట్గా స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత లోపల సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. బిగినర్స్కి ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళు ఫాస్ట్గా కట్ చేసేస్తాం, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఎందుకంటే అది కట్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి బ్లౌజ్ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చూసి కట్ చేసుకోవాలి, నిదానంగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి చూడండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇప్పుడే కట్ చేసేయండి. మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత కట్ చేయడానికి వెళ్తే మనకు హ్యాండ్స్ కుట్టుంటాం కాబట్టి నీట్గా తిరగదనమాట. కాబట్టి ముందే ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వేసేయండి, అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా నేను ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేస్తున్నాను ఇక్కడ మొత్తం కూడా. ఇలా చూడండి, లైటింగ్ అనేది కొంచెం అలా అవుతుంది, నేను చూసుకోలేదు. ఈ ఒక్క వీడియో మీరు చూస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇలా కాకుండా చూసుకుంటాను అనమాట. ఫోన్ ప్రాబ్లం ఉన్నట్టుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే తీసేసి హ్యాండ్ జాయింటింగ్ చేసేసుకోవడమే. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ 2 బ్లౌజెస్ ఒకేసారి వేసి కట్ చేసాను చూడండి. దాంట్లోనే ఒకటి స్టిచ్చింగ్ కూడా పెడుతున్నాను అనమాట. చూడండి, హ్యాండ్స్కి అయితే నాకు జాయింట్ ముక్కలు పడతాయి, నేను వేసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఒక 2 ఇంచెస్ అలా కావాలన్నమాట ఎక్స్ట్రా ముక్క. చూడండి, నేను ఇలా వి షేప్లో చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక 4, అవి ఇటొకటి అటొకటి వేసేస్తున్నాను. నేను హ్యాండ్ అనేది మిడిల్లో జాయింటింగ్ అనేది తీయలేదన్నమాట. ఇంకా ఇలా అటొకటి ఇటొకటి వేసిన తర్వాత ఆ మిడిల్ జాయింటింగ్ తీసేసి దానికి కూడా ముక్కలు అతుక్కుంటే నాకు 2 ఫ్రంట్ పార్ట్స్ ఒకే సైడ్ వచ్చేస్తాయి అన్నమాట. పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక సైడ్ ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ అయిపోయింది.
ఇలా వేసేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేసుకొని చూడండి, ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ అయితే వేయాలన్నమాట. చూడండి, ఇంకొక పక్క ఉంది, నేను వేసేస్తున్నాను ఇక్కడ. ఇలా మొత్తం వేసేసిన తర్వాత కింద ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేయాలి. ఇప్పుడు వచ్చేసి మీరు హ్యాండ్ జాయింటింగ్ ఎప్పుడైనా ఎన్ని జాయింట్లు పడ్డా ఎలా ఉన్నా షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. షోల్డర్కి ఎదురుగా వస్తుంది, హ్యాండ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. మనం షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చుకుంటాం కదా, అది షోల్డర్ కుట్టు పైన పెట్టేసుకుని పాదం మందం ఖర్చుతో మీకు కర్వ్ ఎటు తీసారో అటు పెట్టేసుకోండి, ఫ్రంట్ ఎటు ఉంటే అటు. నేను ఇప్పుడు జాయింట్లు అలా వేసాను కదా, నాకు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది కర్వ్ అనేది ఫ్రంట్ పార్ట్కి వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ వేసాను కదా, అదేవిధంగా ఇంకొక సైడ్ షోల్డర్ దగ్గర నుంచి ఆల్రెడీ ఒక సైడ్ స్టిచ్ వేసుకెళ్ళాం కదా అని చెప్పేసి డబల్ స్టిచ్ పడిపోతుందని చెప్పేసి అక్కడ నుంచి ఉల్టా తిప్పేసి మాత్రం కుట్టు వేసుకురాకండి. షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్ వేసిన తర్వాత అక్కడికి దారం కట్ చేసేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి ఇంకొక పక్క వేసిన తర్వాత ఇప్పుడు ఉల్టా తిప్పి మీరు ఇంకొక స్టిచ్ వేసుకోవచ్చు. కానీ నేనైతే అలా వేయనండి, ఇలా ఒక స్టిచ్ వేయగానే తీసేస్తాను. దారం తీసేసి హెమ్మింగ్కి మడవాలి కదా, అది ఇప్పుడు మడిచేస్తాను అనమాట. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి ఒక స్టిచ్ వేస్తాను ఫస్ట్. ఇది హెమ్మింగ్ కోసం మనం ఆల్రెడీ కటింగ్లో ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం కదా, అదనమాట. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత హ్యాండ్ తీసుకొని చెక్ చేయండి, ఎక్కడికి ఎక్స్ట్రా ఉందో అంత క్లాత్ హెమ్మింగ్కి మర్చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్ హ్యాండ్ లెంత్ వస్తుంది, అలాగే నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వేసే స్టిచ్ మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు విప్పాల్సి ఉంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి హ్యాండ్ని ఇలా షోల్డర్ దగ్గర సమానంగా పట్టేసుకొని సైడ్ కుట్ల వైపున ఒక్కసారి రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఏదైనా ఎక్కువగా ఉందనుకోండి, ఇక్కడ చంక దగ్గర అక్కడ ఎంత ఎక్కువ ఉందో ఇక్కడ ఫోల్డింగ్ మీద అంత లోపలికి కుట్టు వేసేస్తే మీకు హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. నాకు రెండు సమానంగా వచ్చేసాయి కాబట్టి నేను ఎక్కడ లోపలికి స్టిచ్ అనేది వేయకుండా ఆల్రెడీ స్టిచ్ వేసిన దానిపైన ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ కొన్నిసార్లు మనం ఎంత కరెక్ట్గా కట్ చేసినా కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుందన్నమాట ఈ సైడ్ వైపున. అటువంటప్పుడు ఈ మెథడ్ యూజ్ అవుతుంది. ఇలా వేసిన తర్వాత చివరన ఒక కుట్టు వేసేస్తున్నాను చూడండి ఎడ్జ్కు. ఇలా ఇది లూజ్ కుట్టు కాదండి, ఎడ్జ్ కుట్టు ఒకటి వేసేసి తర్వాత నేను టైట్ కుట్టు వేస్తాను. కింద రఫ్ ఇచ్చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి మొత్తం కూడా నీట్గా. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ అనమాట. ఇంకొక సైడ్ కూడా షోల్డర్ ఏమైనా ఎక్కువ తక్కువగా ఉంటే తీసేసుకొని సేమ్ ఇందాక ఎలా స్టార్ట్ చేసామో అలాగే స్టార్ట్ చేయాలి. షోల్డర్ దగ్గర నుంచి టక్స్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి చూడండి ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనేది ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చేసింది. ఈ విధంగా సేమ్ ఇందాక ఎంత ఖర్చు పట్టామో ఒక సైడ్ హ్యాండ్కి ఇంకొక సైడ్ హ్యాండ్కి కూడా సేమ్ ఖర్చు మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేయాలన్నమాట. సేమ్ ఫోల్డింగ్ ఇవ్వాలి, సేమ్ ఖర్చు మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఒక చెయ్యి ఎక్కువగా, ఒక చెయ్యి తక్కువగా, ఒక చెయ్యి పొడుగ్గా, ఒక చెయ్యి చిన్నగా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం స్టిచ్ వేసుకుంటూ రావాలి నీట్గా. చూడండి ఇక్కడ మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ వేసేసి ఇప్పుడు సేమ్ ఇందాకట్లాగే ఓపెన్ చేసేసుకొని రెండు షోల్డర్స్ సమానంగా పెట్టేసుకొని మనం చెక్ చేయాలి సైడ్ వైపున. ఫస్ట్ హెమ్మింగ్కి మర్చేసుకుందాం. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ స్టిచ్ వేసి హెమ్మింగ్కి ఎంత ఎక్స్ట్రాగా ఉందో అంత పెట్టేసుకొని ఇప్పుడు హెమ్మింగ్ చేసిన తర్వాత ఇప్పుడు వేసే కుట్టు అనేది తీసేయాలన్నమాట. ఆల్రెడీ ఒక హ్యాండ్ మడిచేసాను కదా నేను, అది చూసుకొని ఎక్కడికి మడవాలో చూసేసుకొని మడుస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా మడిచేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ స్టైల్లో మీరు ఎవరైనా స్టిచ్ చేస్తారా? చేస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇలా ఇప్పుడు సేమ్ షోల్డర్ దగ్గర సమానంగా మడిచేసుకొని సైడ్ కుట్ల వైపు ఇలా క్లాత్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇప్పుడు కుట్లలో వేసేసుకోవాలి. నాకైతే కొంచెం కూడా రాలేదండి, రెండు సమానంగా వచ్చేసాయి కాబట్టి నేను సమానంగా స్టిచ్ వేస్తున్నాను. ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది, అలా వచ్చినప్పుడు ఇలా మనం కవర్ చేయొచ్చు. ఏం బ్లౌజ్కి ఏమీ ప్రాబ్లం కాదు, నీట్గా సెట్ అవుతుంది. మొత్తం కూడా ఇలా వేసేయాలి. ఇప్పుడు వచ్చేసి చివరన స్టార్టింగ్ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. వేసిన తర్వాత నేను నడుములో చెక్ చేసుకొని ఎంత నడుము దగ్గర టైట్గా పట్టేసుకోవాలనేది చూసి స్టిచ్ వేస్తాను అనమాట. నేను 2-3 రకాలుగా స్టిచ్చెస్ అయితే వేస్తాను, ఒకే విధంగా అయితే వేయనండి సైడ్ కుట్లు. ఇలా వేస్తే నాకు పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. అలా వేసినా పర్ఫెక్ట్గానే కుదురుతుంది. ఇలా వేయడం నాకు బాగా అలవాటు అనమాట. చూడండి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు నడుం లూజ్ అనేది చెక్ చేస్తాను అనమాట. సైజ్ బ్లౌజ్ యొక్క నడుం లూజ్ చెక్ చేసుకొని నాకు ఎంత ఎక్స్ట్రాగా ఉంది, నేను ఎంత స్టిచ్చెస్లో పట్టాలనేది మెజర్ చేసుకొని కుట్టు వేస్తాను. ఇంకా ఈ విధంగా వేసేస్తాను. నేను సైడ్ కుట్లు వేసేది అయితే చూసేయండి. చూడండి మీకు నేను ఏంటి స్టిచ్చింగ్ వీడియోలు ఎన్ని స్టిచ్ చేశాననే వీడియోస్ పెడుతున్నాను కదా. 2-3 డేస్ నుంచి రావట్లేదని మీరు రెగ్యులర్గా చూసేవాళ్ళు అనుకోవచ్చు. నేను నిజంగా స్టిచ్ చేయట్లేదండి. సాటర్డే రోజు పేరెంట్స్ టీచింగ్ మీటర్కి వెళ్ళి పేరెంట్ టీచర్స్ మీటింగ్ వెళ్ళేసి 2 మాత్రం స్టిచ్ చేశాను. సండే రోజు ఒక్కటి మాత్రం స్టిచ్ చేశానండి. సండే రోజు లేట్గా వెళ్ళాను, ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మండే వచ్చేసి నేను అసలు షాప్కే వెళ్ళలేదన్నమాట, వేరే పని ఉండే నాకు. సాయంత్రం వెళ్ళాను, ఒక డ్రెస్ టాపు ఒక బ్లౌజ్ స్టిచ్ చేశాను.
కానీ నేను మాత్రం చూడండి స్టిచ్ చేసినవి మాత్రమే చూపిస్తాను. 2 రోజులు స్టిచ్ చేసి ఒక్కరోజు చూపించేది మాత్రం అస్సలు కాదండి. ఏ రోజుది ఆ రోజు. మీరు ఎవరైనా వచ్చి నన్ను ఏమైనా అంటారా నేను లేని చూపించడానికి, ఉన్నదే చూపిస్తాను. కొంతమందికి డౌట్ ఉన్నట్టుంది, అందుకే నేను క్లియర్ చేసుకుంటున్నాను ఇక్కడ. నాకు 2 రోజులు కుట్టి ఒకరోజు చూపించేంత అవసరము లేదు. నాకు బాగానే వర్క్ వస్తుంది, నాకు ఎప్పుడు చేతి నిండా వర్క్ ఉంటుంది, నాకు బట్టలు ఎక్కువగానే ఉంటాయి, నేను ఎక్కువగానే స్టిచ్ చేస్తానన్నమాట. కానీ ఈ మధ్యలో వీలవ్వక 1, 2 లేదా 3తో ముగించాల్సి వస్తుంది. చూడండి నేను సైడ్ కుట్లు ఎలా వేస్తున్నాను అనేది మీరు చూస్తున్నారని అనుకుంటున్నాను. నాకు నా వరకు ఒకటి వచ్చిందనమాట. అంటే 2 రోజులు కుట్టి ఒకరోజు చూపిస్తుంది అన్నట్టుగా అనిపించింది అనుకుంటున్నారని నేను అలా అస్సలు చెప్పాల్సిన అవసరమే నాకు లేదండి. నేను ఏ రోజు ఆ రోజు కుట్టినవి మాత్రమే చూపిస్తాను. కుట్టని రోజు కుట్టలేదండి అని చెప్తాను, కుట్టినరోజు కుట్టానండి. నేను చూపించకుండా ఏం పర్వాలేదు, చూపించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే అసలే కుట్టలేము, ఒకటే కుడుతున్నాము రోజంతా, అసలు కుట్టలేకపోతున్నాము అనే వాళ్ళకు మోటివేషన్గా ఉంటుందని మాత్రమే చూపిస్తున్నాను. కొంతమంది అడిగారు కూడా, మీరు రోజు ఇలాగే వీడియోస్ పెట్టండి, మాకు కుట్టాలనిపిస్తుంది మిమ్మల్ని చూసి అని చెప్పేసి. నేనైతే మాననండి, నేను ఒక్కటి కుట్టినా కూడా చూపిస్తాను. చూపించని రోజు ఎందుకు కుట్టలేదన్నది కూడా చెప్తానమాట. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎందుకు చెప్తున్నాను అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియోలో కొంచెం ఫోన్ అనేది లైటింగ్ అటు ఇటుగా అవుతుంది, అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. చూడండి నాకు నడుము లూజ్ అనేది ఇంకా కరెక్ట్గా వచ్చేసింది. ఇలా అయితే స్టిచ్ చేస్తాను, నా స్టైల్ ఇది. మీకు 20 మినిట్స్ వీడియో చూపించాను కదా, నాకు 25 మినిట్స్ పట్టింది ప్లెయిన్ బ్లౌజ్కి. కొంచెం స్పీడ్ అనేసి చూపించాను అనమాట. ఇక్కడ ఏది స్కిప్ చేయలేదు, మీరు చూస్తున్నారు కదా, ప్రతిదీ ఫస్ట్ నుంచి చూపించాను కదా, అందుకే చెప్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, పాయింట్స్ కూడా ఇస్తారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ thank you.